Nalgonda జిల్లాలోని ప్రతి ఎకరాకు సాగునీరు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నట్లు రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి komatireddy venkat reddy తెలిపారు. దేవరకొండ నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తమది రైతు పక్షపాత ప్రభుత్వమని అన్నారు. nalgondaలోని అన్ని నియోజకవర్గాలకు పూర్తి స్థాయిలో సాగు తాగునీరు అందించి కృషి చేస్తున్నట్లు తెలిపారు. రెండు వేల ఐదు నుంచి ఎస్ఎల్బీసీ సొరంగం ద్వారా సాగునీరు అందించేందుకు కృషి చేస్తున్నామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎల్ఎస్బీసీ పూర్తి చేస్తామని చెప్పి పట్టించుకోలేదని మంత్రి komati reddy విమర్శించారు.
ప్రభుత్వానికి అనుసంధానకర్తగా ఉండే పదవి అది. అది మామూలు ఆషామాషి పదవి కాదు. రైతులకు ఏ ఆపద వచ్చినా గిట్టుబాటు. ఎప్పుడైనా కేసీఆర్ ఆలోచన వచ్చిందా అసలు పేదవానికి ఐదు వందల రూపాయలు సిలిండర్ ఇవ్వాలని, ఉచితంగా గుడిసె కరెంటు బిల్ ఇవ్వాలని? ఎంతసేపు దోచుకోవడం తప్ప ఏం లేదు వాళ్ళు చేసింది. అందుకనే సోదరులారా, మీ అందరూ కింద డెడ్ ఉన్న మా తోటలు పెట్టే అవసరం లేకుండా నీళ్లు తీసుకొచ్చే పెద్ద ప్రాజెక్ట్ అది. ఇవాళ పట్టబట్టిన ఈరోజు రైతులకు ప్రభుత్వానికి అనుసంధానకర్తగా ఉండే పదవి అది. అది మామూలు ఆషామాషి పదవి కాదు. రైతులకు ఏ ఆపద వచ్చినా.